Welcome to our channel friends. ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్లలో ముఖ్యమైనది gratuity. మరి ఈ gratuity గురించిన పూర్తి సమాచారం సంబంధించినటువంటి వీడియో నేను గతంలోనే చేయడం జరిగింది. మీకు కావాలంటే ఇప్పుడు ఆ వీడియో యొక్క లింకును ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఆ వీడియో చూస్తే gratuity గురించిన పూర్తి సమాచారం మీరు తెలుసుకోగలుగుతారు. మరి gratuity యొక్క లెక్కించే ఫార్ములా ఏంటంటే పదహైదు ఇంటూ చివరి నెల basic plus D A into tenure of working అంటే అతని యొక్క సర్వీస్ ఇయర్స్ డివైడెడ్ బై ఇరవై ఆరు. ఇది gratuity లెక్కించే ఫార్ములా. అయితే మరి ఈ ఫార్ములా ప్రకారం మీరు క్యాల్కులేటర్ తీసుకొని దాన్ని లెక్కించాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా ఈ gratuity calculator నేను ఇక్కడ తీసుకొని వచ్చాను. మీకు దాని ద్వారా మీరు ఎలా మీ gratuity ఎంత వస్తుందో క్యాల్కులేట్ చేసుకోవచ్చో చూపిస్తాను. మీకు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను. ఆ లింక్ పైన టచ్ చేస్తే మీకు డైరెక్ట్గా క్యాల్కులేటర్ ఓపెన్ అవుతుంది. సో ఇది gratuity calculator ఫ్రెండ్స్. ఈ క్యాల్కులేటర్లోకి మనం గమనించినట్లయితే first salary basic plus D A, దాని కింద పదివేలు అని ఉంటుంది. ఇక్కడ నెంబర్ ఆఫ్ ఇయర్స్ అంటే మినిమం ఫైవ్ ఇయర్స్, అంటే కనీసం ఐదు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసిన వాళ్ళకే gratuity వస్తుంది. ఇక్కడ కింద మనం చూసినట్లయితే total gratuity payable to you ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఆరు. ఇది డిఫాల్ట్గా మీకు క్యాల్కులేటర్ ఓపెన్ చేసినప్పుడు ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మీ యొక్క బేసిక్ తర్వాత సర్వీస్ ఇయర్స్ను మనం ఇక్కడ ఎంటర్ చేయడం ద్వారా మీకు gratuity ఎంత వస్తుందో మనం విత్ ఇన్ మినిట్లో మనం తెలుసుకోవచ్చు. దానికోసం మనం ఇక్కడ ఆరు పక్కన పదివేలు అని కనిపిస్తుంది కదా, ఆ పదివేలు బాక్స్ పైన టచ్ చేసి మనకు ప్రస్తుతం ఉన్నటువంటి బేసిక్ డిఏ ఎంతనో ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. నేను ఇక్కడ ఉదాహరణకు మీకు ఎట్లా లెక్కించాలో చూపిస్తాను. ఈ పదివేలు అనే బాక్స్ పైన టచ్ చేసి ఆ పదివేలను తీసేసి మీకు చూపిస్తాను. ఇక్కడ ఉదాహరణకు ఇక్కడ పదివేలు తీసేసి నేను డిలీట్ చేసి బేసిక్ ప్లస్ డిఏ వచ్చేసి ఒక యాభై వేల రూపాయలు ఎంటర్ చేసి చూపిస్తాను.
ఇక్కడ యాభై వేలు ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ కింద మనం గమనించిన number of years of service minimum five years, దాని కింద మీకు ఒక స్లైడింగ్ బార్ కనిపిస్తుంది కదా, దాన్ని పట్టుకొని రైట్కు డ్రాగ్ చేస్తే ఇక్కడ ఇయర్స్ సర్వీస్ ఇయర్స్ పెంచడం జరుగు పెరగడం జరుగుతుంది. దానిపైన టచ్ చేసి మనము రైట్కి జరిపితే ఈ ఇయర్స్ పెరగడం జరుగుతుంది. అంటే మినిమం ఫైవ్ ఇయర్స్ ఉంటుంది స్టార్టింగ్, దాని రైట్కి జరిపే కొద్దీ ఇయర్స్ పెరుగుతుంది అనమాట. అంటే పదేళ్ళు, పదకొండేళ్ళు, పన్నెండేళ్ళు అట్లా. చూస్తే ఇప్పుడు యాభై వేలు మినిమం బేసిక్, పదకొండు సంవత్సరాల సర్వీస్ కనుక కంప్లీట్ అయితే కింద మనం చూసినట్టయితే మూడు లక్షల పదిహేడు వేలు gratuity వస్తుంది. సో ఇక్కడ మీ సర్వీస్ ఇయర్స్ ఎంతనో దాన్ని బట్టి మీరు లెక్కించుకోవచ్చు. మీరు ఒకసారి క్యాల్కులేటర్ యూజ్ చేస్తే మీకు అర్థమవుతుంది. దాన్ని మ్యాక్సిమం జరుపుకుంటూ పోతే మనకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఉదాహరణకు ముప్పై ఏళ్ళ సర్వీస్ అనుకోండి, యాభై వేలు బేసిక్ డిఏ, ముప్పై ఏళ్ళ సర్వీస్ అయితే ఎనిమిది లక్షల అరవై ఐదు వేల మూడు వందల ఎనభై ఐదు రూపాయలు gratuity రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మీ యొక్క బేసిక్ డిఏను అలాగే సర్వీస్ ఇయర్స్ని బట్టి ఈ gratuity calculator ద్వారా మీ gratuity ఎంత రావచ్చో మనం అప్రాక్సిమేట్గా తెలుసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.